జనవరి నెల వెళ్ళిపోతుంది. ఫిబ్రవరిలోనే 2018లో ఇట్నే మోటరు నీళ్ళు అయిపోయి చాలా ఇబ్బంది పడ్డాం. పేపర్లు ఇచ్చి గొడవలన్నీ జరిగినాయి. మళ్ళీ చాలా కాలం తర్వాత నీటి మోటార్ ఏదో ట్రబుల్ వచ్చింది, వాటర్ అయితే రావటం లేదు.
మోటార్ వేసి ఎంతసేపు నీళ్ళు రావట్లేదని చెప్పి చూసి
చూస్తే పైకి ఎక్కి దిగి చూస్తే నీళ్ళు అయితే రావటం లేదు. మా ఓనర్ గారు మరి అది ఆయన ఎప్పుడు చేపిస్తారో, పోయినసారే దాదాపు 2 నెలలు పట్టింది అది చేయించారికి. ఈసారి ఎన్నిసారి ఇప్పుడు ఇంకా మరి ఎన్ని రోజులు పట్టిందో మనకైతే తెలియదు. ఇది పరిస్థితి. ఎప్పుడు ఏదో ఒక చికాకు అయితే ఇంట్లో ఉంటానే ఉంటుంది. మొన్నటిదాకా పైపులు రిపేరు, తర్వాత పెయింట్ అన్నారు, ఇప్పుడు మళ్ళీ మోటార్ రిపేరు, నీళ్ళ సమస్య.
నీళ్ళ సమస్య, నిజంగా
ఎండాకాలం మొదలయ్యే ముందే సమస్య మొదలైంది. నీళ్ళ సమస్య ఎండాకాలం వస్తుందంటే భయభయంగా ఉంటుంది. ఆ బోర్లో వాటర్ ఉన్నా అది ఏ ట్రబుల్ అయినా ఇంక వారు చేయించారు, టైం పట్టింది. అప్పుడు దాకా శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు పడాలో.
నీళ్ళకి ఎంత ఇబ్బంది పడతాం ఇంకా మాకు.
2018లోనూ అట్నే సమస్య, పచ్చిందే కదా 2018 ఫిబ్రవరిలో వచ్చిన సమస్య.
18లోనే
2 నెలలు పేపర్లు ఇచ్చి ఇక ఆయన ఎప్పుడో ట్యాంకర్ తోలిచ్చి అవి సరిగ్గా సప్లై కాక వాటికాడ గొడవలు పడి గందరగోళమై తగాదాలు అన్నీ జరిగినాయి. ఇప్పుడు
మా ప్రేమ లేకుండా కానీ మాకైతే గొడవ అయింది,
జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఎన్ని రోజులు చేపిస్తాడో మోటరు, ఏం చేయాలో అర్థం కాని అయోమయ పరిస్థితి. ఇంక
ఆ నీళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి పైకి ఎక్కి దిగి కూడా వీడియో
దిగాను. ఇంక ఇది ఇలాగే కొనసాగితే ఇంక ఏదైనా ఇల్లు చూసుకుని వెళ్ళిపోవటమే, నీళ్ళు ఉండే కాడికి. అంతకుమించి చేయగలిగింది ఏముంది, మనం అంతకుమించి రిస్క్ పడలేము.
అంతే కదండి. నీళ్ళు ప్రతి ఒక్కదానికి నీళ్ళు అవసరం ఉంటుంది కాబట్టి ఇలా ఉంటాయి నీళ్ళ కష్టాలు అయితే మాత్రం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పైకి ఎక్కలేను వద్దు, తొట్లో నీళ్ళు పడుతున్నాయి లేదు చూడడం కోసం చూడండి మా వారైతే పైకి ఎక్కాడు. వద్దులే మోటార్ వేస్తే మోటార్లో నీళ్ళు రావట్లేదు అని చెప్పేసి మా వారైతే కింద మోటార్ వేసి వచ్చి మళ్ళీ పైకి చూడండి ఎలా ఎక్కాడు. అసలు ఈ సాహసం చూడు, వద్దంటే వినడు. నీళ్ళు తొట్లో ఎంతసేపు అయింది, దాదాపు అరగంట అయింది మోటార్ వేసి తొట్లో నీళ్ళు అయితే రాలేదు. అందుకని చెప్పేసి చూస్తున్నాడు పైకి ఎక్కి, తొట్లో నీళ్ళు పడుతున్నాయి లేదని చెప్పేసి.
ఇదంతా మూసేసింది ఏమో అర్థం కావట్లేదు.
మన వల్ల కాదులే అది మనకు తెలియదు కానీ ఎందుకంత పని మనకి, అది వాళ్ళు చూసుకుంటారులే, వాళ్ళే చేసుకోవాలి, మనం ఏం చేద్దాం.
ఆపేసి ఏం చేస్తాం,
అది అది మనం వేయలేదు కదా, ఆమె చేత వేయించు.
నువ్వు ఆమె చేత తెప్పించావా? ఏం కాదు, ఇంకా పూర్తి
లిచ్చెన కాకుండా మెట్లే ఉంటే బాగుండేది ఎక్కి దిగటానికి. ఇదేం లిచ్చెన అయిందా అని ఎక్కాలన్నా దిగాలన్నా చాలా కష్టం కదా అసలు. ఇప్పటికైతే నీళ్ళు రావట్లేదు, మరి ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు ట్యాంక్లో.
ఏం చేస్తాం,
ఏం చేయలేం మనం, ఏం చేయలేం.
పడతాం సౌండ్ ఏం రాదు.
ఇదండి నీళ్ళు రాకపోతే పరిస్థితి.